అదేదో సినిమాలో బ్రహ్మానందం ఒక కోరిక కోరుతారు. ఒక ఒక సాధువుని కనిపిస్తే నాకు ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోవాలి అనుకుంటే అది నువ్వు చాలా ఇబ్బంది పడతావు నాయన అంటాడు. అబ్బాయి లేదు లేదు నేను తెలుసుకోవాలి అనగానే సరే తీసుకో అని చెప్పి ఆ వరం ఇచ్చేసి వెళ్ళిపోతాడు అతను. అప్పటి నుంచి ఎదుటి వాళ్ళు అతని గురించి మంచి అనుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే ఒక్కొక్కసారి అతను ఎలా తిట్టుకుంటున్నారో ఏంటో ఇవన్నీ కామెడీగా చిత్రీకరించారు. అలాంటప్పుడు చాలా బాధపడతాడు. చివరికి ఈ వరం నాకు వద్దు బాబు అని చెప్పి వెనక్కి ఇచ్చేస్తాడు వెళ్ళి. అయితే ఇప్పుడు తాజాగా ఇప్పుడు మన మనసులో ఏముందో చెప్పేసే టెక్నాలజీ వచ్చేస్తుందట. అది కూడా మెటా మెటా అంటే ఈ ఫేస్బుక్ వాట్సాప్కు సంబంధించిన వ్యవస్థ ఏదైతే ఉందో ఫేస్బుక్, ఇన్స్టా ఇదన్నీ కూడా ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామో మన బ్రెయిన్ ఏం ఆలోచిస్తుందో కూడా చెప్పేయబోతుంది. ఇప్పటికే చాలా వరకు మనం ఫోన్లో ఏమన్నా మాట్లాడుకుంటే ఒక అల్గారిథం తీసుకుంటాం. సపోజ్ మనం ఫోన్లో ఎవరితోనైనా మాట్లాడుతూ ఉంటాం, నేను ఊరు వెళ్ళాలనుకుంటున్నాను, ట్రైన్కి వెళ్ళాలో బస్కి వెళ్ళాలో లేదంటే ఫ్లైట్కి వెళ్ళాలని ఆలోచిస్తున్నాను, దేనికి వెళ్తే బెటర్ అని అవతల వ్యక్తితో మాట్లాడి మనం ఫోన్ పెట్టేసిన తర్వాత వరుసగా మనకి మెసేజ్లు, కొన్ని నోటిఫికేషన్స్, కొన్ని మెయిల్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఏమని, bus ticket offer thirty percent, లేదంటే flight ticket offer thirty percent, కొన్ని కొన్ని సంస్థలు గోబిబో అనో మేక్ my trip అనో ఇలా వచ్చేస్తూ ఉంటాయి. ఇదేంటి మనం ఊరు వెళ్ళాలనుకుంటున్నాం, ఈ నోటిఫికేషన్స్ వస్తున్నాయి ఏంటి అనేది మనకు అర్థం కాదు. అదే అల్గారిథం అంటారు. మనం మాట్లాడే మాటలను కూడా కొన్ని కొన్ని ఫోన్లు తీసుకొని అవి, ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇంటర్నెట్తోనే ఉంటున్నారు కాబట్టి దాన్ని నెట్వర్క్ అనే దాన్ని మన మాటల్ని క్యాప్చర్ చేసి ఈజీగా పంపించేవి కొన్ని కొన్ని ఉన్నాయి ఆల్రెడీ. ఎంఐ లాంటి ఫోన్లు వాడే వాళ్ళకి ఎక్కువ ఇటువంటి అనుభూతులు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు తాజాగా ఇప్పుడు మన మనసులో మాటను కూడా ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు మీకు కావాల్సిన ప్రోడక్ట్లే ముందుగా కనిపిస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తుంటే మీకు నచ్చే డ్రెస్ యాడ్ టెంప్ట్ కూడా చేస్తుంది. అలాగే ఇదేమీ యాదృచ్ఛికం కాదు, మీకు ఎలాంటి ప్రకటనలు చూపించాలో మెటా సంస్థ ముందే నిర్ణయించేస్తుందట. మన సోషల్ లైఫ్లో యాడ్స్ తీరును పూర్తిగా మారుస్తోంది, మనల్ని ఏఐ పూర్తిగా చదివిస్తోంది, అంటే చదివేస్తోంది. ఏ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మన ఆలోచనలు ఏంటి, ఇప్పుడు మనం ఫేస్బుక్ చూస్తే ఏ ఇంట్రెస్ట్ ఒక వీడియో మనం కొన్ని కొన్ని వీడియోలు మనం చూడం, కొన్ని కొన్ని వీడియోలు చూస్తాం. చూస్తే ఓహో అంటే ఈ తరహా వీడియోలు ఇతనికి ఇంట్రెస్ట్, కొన్ని కొన్ని యాడ్స్ చూస్తాం, ఈ తరహా ఇతనికి ఇప్పుడు అవసరం, ఈ వ్యక్తికి అవసరం అనేది ఆ ఏ టెక్నాలజీ ఏదైతే ఉందో అది మన అకౌంట్ ఆధారంగా ఇతనికి ఏది కావాలి, ఈ వ్యక్తికి ఏది కావాలి అనేది అక్కడ ముందుగానే గుర్తించేస్తున్నారు. దాంతో మన మనసులో ఏమనుకుంటామో, మన మనసులో ఏం కోరుకుంటామో అనేది అక్కడ ఏ టెక్నాలజీ పసిగట్టేస్తోంది. దాంతో పూర్తిగా ఏ అనేది మనల్ని, ఏఐ అనేది మనల్ని పూర్తిగా చదివేస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన వ్యక్తిత్వాన్ని పూర్తిగా చదివేసి మనకి కావాల్సినవి మాత్రమే మనకి పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ తరహా త్వరలోనే రాబోతుందట. మొత్తం మన మనసులో ఉన్న మాట అంతా మెటాకు తెలిసిపోతోంది అనేది దానికి సంబంధించిన ప్రకటనలు వస్తాయి, దానికి సంబంధించిన వీడియోస్ వస్తాయి. అయితే ఆండ్రోమెడా అనే ఏ టెక్నాలజీతో ఈ మన మనసు చదివే ప్రయత్నం మొదలుపెట్టారట. మన అభిరుచినికి ముందే ఎరిగి మనకు కావాల్సిన యాడ్స్ని ప్రమోట్ చేస్తారు. దీనివల్ల పర్సనల్ యాడ్స్తో పద్నాలుగు శాతం లాభాలు పెరుగుదల, అలాగే రిటైల్ స్టోర్స్లో కూడా పన్నెండు శాతం అమ్మకాలు కూడా పెరిగినాయి అంట. దీనివల్ల ఒక రకంగా ఇప్పుడు ఆన్లైన్లో డ్రెస్సులు చాలామంది, కొంతమంది శారీస్ చూస్తారు, కొంతమంది డ్రెస్సులు చూస్తారు, కొంతమంది వెస్ట్రన్ స్టైలు, ఫారెన్ స్టైల్, దాన్ని బట్టి వాళ్ళకి మళ్ళీ అవే వస్తూ ఉంటాయి, ఎక్కువ అవే చూపిస్తూ ఉంటారు. అదే ఇప్పుడు ఇప్పటికే ఆ తరహా కొనసాగుతుంది. దాన్ని ఇంకా ఇప్పుడు డెవలప్ చేయబోతున్నారు కంప్లీట్గా. అంటే మెటా ఇప్పుడు మన మనసును మొత్తం తెలుసుకుని ఏ టెక్నాలజీ ద్వారా మనకి కావాల్సింది అందించే ప్రయత్నం ఆల్రెడీ మొదలైపోయింది.